హాయ్ అండి, నేనైతే ఈరోజు ఐకియాకి వచ్చేసాను. సో ఒక చిన్న షాపింగ్ అయితే ఉందన్నమాట. ఇంటికి కావాల్సింది కొనాలి. వన్ ఇయర్ నుంచి విష్ లిస్ట్ ఉంది, కానీ ఇంకా తప్పదు కొనాలి అని చెప్పేసి అయితే వచ్చాను. అదైతే నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే దివాళీకి ఏమేమి స్పెషల్ థింగ్స్ ఉన్నాయి ఐకియాలో మనం పర్చేస్ చేయాలి అన్నది చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ వచ్చేసి ఈ వ్యాక్స్ క్యాండిల్స్ అన్నమాట. ప్రైస్ చాలా తక్కువలో ఉన్నాయి, వెరీ గుడ్ క్వాలిటీ ఉంటాయి ఐకియా క్యాండిల్స్. నెక్స్ట్ ఆ టీ క్యాండిల్స్ పెట్టుకోవడానికి హోల్డర్స్ అన్నమాట.
ఈ
జస్ట్ ఫర్ నైన్టీ నైన్ రూపీస్కే మనకి ఇది అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన లివింగ్ రూమ్ని చాలా ఎలిగెంట్గా, నీట్గా, క్లాసీగా డెకరేట్ చేయాలి అంటే కుషన్ కవర్స్ సోఫాలో మెయిన్ అండి. సో అవి కూడా చాలా మంచి ప్రైస్కి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ వైట్ ల్యాంటర్న్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ single flower seventy nine rupees అంట, వర్త్ the price అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్రాస్ టీ క్యాండిల్ హోల్డర్స్ అన్నమాట. లోటస్ షేప్లో ఉండి చాలా ఎలిగెంట్గా ఉంటుంది. మంచి నీట్ ఫినిష్ తోటి ఉంటాయి ఐకియా ఐటమ్స్ ఏవైనా సరే. సో మీకు కనుక నచ్చితే ఇది కూడా తీసుకోవచ్చు.
అలాగే
అలాగే దివాళీకని కాదు, మన ఇంట్లో ఏ ఫెస్టివల్ కైనా ఇంటిని నీట్గా డెకరేట్ చేయడానికి యూజ్ అయ్యే వేజెస్, ఫ్లవర్ కలెక్షన్ అయితే ఐకియాలో అసలు చాలా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి. నాకైతే భలే ఇష్టం. కొన్నా కొనపోయినా అన్నీ కూడా చూస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ వైట్ ట్రేస్ మన దివాళీ డెకోర్కి స్వీట్స్ అని నీట్గా డెకరేటివ్గా పెట్టుకోవడానికి కానీ, ఫ్లవర్స్ డెకోర్ చేయడానికి కానీ, అండ్ నెక్స్ట్ ఎప్పుడైనా మల్టిపుల్ పర్పస్లో ఇంటికి కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగున్నాయి. And very very reasonable price, just for three ninety nine rupees ఇది.
ఇంకా
ఫైనల్గా ఒక ఫన్నీయెస్ట్ థింగ్ చూపించిన ఈ దండ అండి. నాకు చూడగానే నవ్వొచ్చింది. ఎండిపోయిన దండలు ఉంటాయి కదా, బంతిపూల దండలు, సేమ్ అదే ఫీల్ అయితే వచ్చింది. ఇలా డెకరేటివ్ ఐటెం కింద కూడా యూజ్ చేస్తారా ఇలాంటి దండలు అనిపించింది. సో ఇక్కడ వైట్ కర్టెన్ హ్యాంగ్ చేశారు చూడండి, అలా ఉంటది అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ దండ కామెంట్ చేసి చెప్పండి. See all in the next video. Bye.